హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నాగుల పంచమి సందర్భంగా మేము హుజురాబాద్లోని కొత్తపల్లి గ్రామంలో సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కు వెళ్ళాము. మేము వెళ్ళేసరికి 6 అయింది. అంతలోపే భక్తులు ఎంతమంది వచ్చారు చూడండి, ఎంతమంది భక్తులు ఉన్నారో. టెంపుల్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. స్వామివారు మన కోరికలను నెరవేరుస్తాడు. అక్కడ రావి చెట్టు ఉంది కదా, రావి చెట్టుకు ముడుపులు కూడా కడతారండి అక్కడ టెంపుల్లో. స్వామివారు మన ఏమైనా మనం కోరుకున్నా కూడా ఖచ్చితంగా నెరవేరుస్తాడు. మన కోరిక ఏదైనా కూడా ఫలంగా ఉండాలి ఖచ్చితంగా. ఇక్కడ రావి చెట్టు కింద ఇక్కడ జంట నాగుల విగ్రహాలు ఉన్నాయి. అక్కడ అందరూ జంట నాగులకి పాలతో అభిషేకం చేస్తున్నారు. పాలు, పండ్లు, పూలు పెట్టి స్వామివారిని దర్శించుకుంటున్నారు. చాలా సంతోషం అయింది నాకు. కానీ ఈరోజు టెంపుల్కి వచ్చిన వాళ్ళందరి కోరికలు నెరవేరాలని నేను కోరుకుంటున్నాను ఖచ్చితంగా. ఈ టెంపుల్కు మాత్రం ఎక్కడెక్కడ నుండో వస్తున్నారు భక్తులు. ఈవినింగ్ వరకు టెంపుల్ ఓపెన్ చేసే ఉంటుంది. కానీ ఇంతమంది భక్తులు వస్తారని అస్సలు అనుకోలేదు. లోపలికి ఇప్పుడు దర్శించుకున్న తర్వాత లోపలికి వెళ్తే మాత్రం చాలా బాగుంటుంది. స్వామివారు ఎంత అందంగా రెడీ చేశారండి ఇవాళ స్వామివారిని, చాలా బాగా రెడీ చేశారు. కానీ ఇంతమంది భక్తులు వస్తారని అస్సలు ఊహించలేదు. నాగుల పంచమిని ఖచ్చితంగా ఇక్కడ ఘనంగా ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకుంటారు స్వామివారు. ఇక్కడ భాస్కరయ్య గారు స్వామివారు ఏమైనా మన సమస్యల పరిష్కారం చెప్తాడు. వాటిని ఖచ్చితంగా మనం పాటించాలి. అయ్యగారు చెప్పింది మాత్రం ఖచ్చితంగా నెరవేరుతుంది. భాస్కరయ్య గారు చెప్పింది మాత్రం. మేము వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నాం. మా కోరిక తొందరగా నెరవేర్చు స్వామి అని నేనైతే దేవుడికి దండం పెట్టుకున్నా. ఇక్కడ పుట్టుంది, అందరూ పుట్టకు పాలు, పండ్లు, పూలు, ఇంకా కొంతమంది కోడిగుడ్లు కూడా పెట్టారు స్వామివారికి, నాగేంద్ర స్వామివారికి. ఇక్కడ మా పుట్ట మాత్రం ఖచ్చితంగా స్వయంగా వచ్చిందని అందరూ చెప్తారు. నేను కూడా అనుకుంటాను స్వయంగా వచ్చిందని. పాలు, పండ్లు, ఆవు పాలతో చేస్తే మాత్రం ఖచ్చితంగా మనం ఏదనుకుంటే మాత్రం ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. స్వామివారు మన కోరిక నెరవేరుస్తారు. ఈరోజు టెంపుల్కి వెళ్ళి మొక్కిన భక్తులందరి కోరికలు తీర్చు స్వామి అని నేను కూడా కోరుకుంటున్నా. స్వామివారికి అందరూ పాలు పోస్తారు చూడండి ఒకసారి. ఇక్కడ లోపల ప్లేస్ అని బయట అయ్యగారు తీర్థప్రసాదాలు ఇస్తారు. కానీ అక్కడ రావి చెట్టు ఉంది కదా, అక్కడే ఇందాక చెప్పిన ప్లేసు. ఈ వీడియో మాత్రం అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అవి రావి చెట్టుకు ముడుపులు కడతారు. ఎన్ని ముడుపులు ఉన్నాయో చూడండి.
ఓం శ్రీ సుబ్రహ్మణ్య నమః. Thank you అండి.